నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు hanumanth sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తేనమ్మా.
అక్టోబర్ నెలలో వృశ్చిక రాశి వారందరికీ ఈ విధంగా ఉండబోతుంది.
ఈ వృశ్చిక రాశి వారికి అక్టోబర్ నెల బాగుంటుందమ్మా. కాకపోతే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. వాటికి మీకు మొత్తంగా పూర్తిగా వివరిస్తానమ్మా. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మరి ఆ మరి అర్ధాష్టమ శని ప్రభావం అనేది కొంచెం కనిపిస్తూ ఉంది. దానివల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అని చెప్పాను, అవి కూడా నడుస్తున్నాయమ్మా. ఇక మొత్తంగా చెప్పాలంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ ఈ యొక్క అక్టోబర్ నెలలో భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయమ్మా. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారితో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ యొక్క సంఘంలో ఉన్న పెద్దవారి పరిచయాలతోనే వీరు అనుకున్న పనులు కూడా కొన్ని పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయమ్మా. అదేవిధంగా ఈ నెలలో వీరికి అంతా ఆదాయం బాగుంటుంది. ఖర్చు కూడా మితంగానే పెడతారు. ముఖ్యంగా వివా గృహంలో వివాహాది శుభకార్యాలు కూడా బాగా కలిసి వస్తాయి. అదేవిధంగా ఏవైనా అదేవిధంగా వీరికి ఈ నెలలో మరి ఏదైనా స్థలాలు కానీ పొలాలు కానీ అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ లాభాలు ఆర్జిస్తారు. ఇక ఈ నెలలో వీరికి మాస ప్రథమార్థం కొంచెం బాగుంటుంది. కానీ ద్వితీయార్థానికి వచ్చేటికి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. దీనికి సంబంధించిన రెమెడీ మీకు చివరిలో చూతానమ్మా. ఇక అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. ఆ యొక్క పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణ సాధిస్తారు. ముఖ్యంగా వీరు మరి స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఉద్యోగ ఉద్యోగాల కొరకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఆ యొక్క పోటీ పరీక్షలో ఉత్తీర్ణ సాధించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయమ్మా. ఇక అదేవిధంగా మరి ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్న వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. గత రెండు నెలల నుంచి వీరికి ఆదాయం అనేది చాలా, అది వ్యాపారం అనేది అంతగా సాగకపోవచ్చు. ఈ నెలలో మళ్ళీ వారికి తిరిగి వారి యొక్క వ్యాపారాన్ని పుంజుకొని మంచి లాభాలు ఆర్జించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జాయింట్ వ్యాపారస్తులు కూడా ఈ నెలలో బాగా మంచి లాభాలు చూసే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయమ్మ ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్నటువంటి మరి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. వీ మీ వీరికి వీరి యొక్క పై స్థాయి అధికారులు ఇచ్చినటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. పూర్తి చేసుకోవడంతో వారి మన్నన పొందడం ద్వారా గతంలో ఏవైనా వీరు వారికి మరి ట్రాన్స్ఫర్స్ కానీ, ప్రమోషన్ కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, ఏవైనా బోనస్ల విషయంలో గతంలో ఏవైనా వీరు చెప్పి ఉంటే మళ్ళీ ఒకసారి తిరిగి వారితో చర్చిస్తే మళ్ళీ ఆ యొక్క బోనస్లు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ జరిగే అవకాశాలు అయితే చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి, ఈ యొక్క ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలలో. ఇంకా అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగానే ఉందమ్మా. ప్రథమార్థం వీరికి ఈ నెల అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. కానీ ద్వితీయార్థానికి వచ్చేసరికి కొన్ని పనులైతే పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయమ్మా. కాబట్టి ప్రథమార్థం అంత అనుకూలంగా లేదు, ద్వితీయార్థంలో అంత అనుకూలంగా ఉంటుందమ్మా. అదేవిధంగా గతంలో ఏమైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సినటువంటి ధనమైతే చేకూరుతుంది. నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి కూడా ఈ నెల ప్రథమార్థానికంటే ద్వితీయార్థం చాలా బాగుంటుందమ్మా. ఇక అదేవిధంగా గతంలో ఏవైనా కొన్ని ప్రాజెక్టులు మధ్యలో ఆగిపోయి ఉంటే అవి తిరిగి పునఃప్రారంభమయ్యే అవకాశాలు అనేవి కూడా చాలా పుష్కలంగా ఉన్నాయి కాబట్టి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తవుతుందమ్మా. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ నెల మిశ్రమ ఫలితాలుగానే ఉన్నాయి. అది ఇందాక చెప్పాను కదమ్మా, కొంచెం వీరు ఈ యొక్క వృశ్చిక రాశి వారు కొంచెం ఆరోగ్యరీత్యా తగు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మోసపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదమ్మా. ఇక వీరికి అర్ధాష్టమ శనీశ్వరుడు అనేది కొంచెం బాధిస్తూ ఉన్నాడు కాబట్టి కొంచెం ఆయనతో కూడా కొన్ని జాగ్రత్తలు ఉంటే చాలా బాగుంటుందమ్మా.
ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలండి వీళ్ళు?
ముఖ్యంగానమ్మా వీరు ఈ నెలలో కొన్ని పనులు అంటే వీరు అనుకున్న పనులు కొన్ని జరిగే అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ముఖ్యంగా వీరు గణపతి హోమం లేదా గణపతి అథర్వణ శీర్ష పారాయణం పారాయణం చేస్తారమ్మా. ఆ యొక్క పారాయణం చేసుకోవడం చాలా ఉత్తమమ్మ. అదేవిధంగా గణపతి హోమం లేదా అది చేసుకోవాలి. అదేవిధంగా శనివారం రోజునాడు శనీశ్వరుడు అంటే నవగ్రహాల్లో ఉన్నటువంటి శనీశ్వరుడు దర్శనం చేసుకుని ఆ యొక్క శనీశ్వరుడికి తైలాభిషేకము, అదేవిధంగా ఆ యొక్క శనీశ్వరుడు తైలాభిషేకం చేసుకున్న తర్వాత నల్ల నువ్వులు బెల్లం, నల్ల నువ్వులు బెల్లము బియ్యం ఈ మూడు కలిపి దానం చే మూడు కూడా దానం చేయాలి. అదేవిధంగా ఆ యొక్క దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికని లేదా శివాలయానికి వెళ్ళి ఈ యొక్క దానాలు అన్నీ ఇచ్చిన తర్వాత ఆ యొక్క శివుడికి అయితే శివుడికి లేదా ఆంజనేయ స్వామి వారికి అయితే ఆంజనేయ స్వామి వారికి అర్చన చేయించుకుంటే చాలా మంచిదమ్మా. ముఖ్యంగా వీరు కొన్ని పనులు ఏవైతే ఆటంకాలు కలుగుతున్నాయో అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం తప్పకుండా గణపతి పారాయణము లేదా గణపతి హోమం చేసుకుంటే వీరికి ఈ నెలంతా కూడా వీరు అనుకున్న పనులు చాలా తొందరగా పూర్తవుతాయమ్మా ఈ నెలలో.
ఓకే అండి, నమస్తే.
నమస్తేనమ్మా.